అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము ఈ లతాను అమ్మ, ఈరోజు ఒక స్వీట్ రెసిపీ చేస్తామా?
అమ్మును.
చాలా ఈజీగా ఉండాలా, చాలా టేస్టీగా ఉండాలా, అందరూ తినేలాగా ఉండాలా.
సరే, అప్పుడు చెట్టినాడు స్పెషల్ పెసరపప్పు ఉక్కర చేస్తామా? హల్వా పదంలో నోట్లో పెడితేనే చాలా కరిగిపోయేలాగా ఉండే ఈ ఉక్కార చాలా బాగుంటావి. అది ఎలా చేసేదని చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోని అప్పటికప్పుడే చూడొచ్చు.
ఇక్కడ ఒక కుక్కర్ పెట్టి స్టవ్ ఆన్ చేసిండాను. కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇక్కడ ముక్కాలు కప్పు పెసరపప్పు కడిగి పెట్టిండాను. దాన్ని వేసి కొంచెం కలర్ మారి వచ్చే వరకు వేయించుకుంటాం. మీరు పెసరపప్పు ఎత్తుకున్న అదే కప్పుతోని మీద వాటిని మెషర్ చేసుకోవల్లా. ఇప్పుడు పెసరపప్పు ముక్కాలు కప్పు అంటే అరకప్పు నెయ్యి పెట్టిండాను. మీరు అరకప్పు నెయ్యి ఎత్తుకోవచ్చుము, లేదు ముక్కా కప్పు నెయ్యి ఎత్తుకోవచ్చుము. ఎందుకంటే దీనికి నెయ్యి ఎక్కువగా వేస్తే చాలా బాగుండు. సో ముక్కాలు కప్పు పప్పుకి అరకప్పు నెయ్యి వేయిపోతాను. మొత్తానికి ఈ నెయ్యి యూజ్ చేయబోతాను.
అమ్మో, మంచి వాసన వచ్చింది చూడు, కలర్ మారింది.
ఈ స్టేజ్లో నేను ఏ కప్పులో ఎత్తుకున్నానో పప్పు అదే కప్పులో మూడు కప్పు నీళ్లు ఎత్తుకున్నాను. దాంట్లో నుంచి ఇప్పుడు రెండున్నర కప్పు నీళ్లు పోస్తాను. మిగతా అరకప్పు నీళ్లు బెల్లం కరిగించేయడానికి వేసుకుంటాను. మూత మూసి వెయిట్ పెట్టి రెండు విజిల్ వచ్చిందాకా ఉడకబెడతాం. ఇప్పుడు రెండు విజిల్ వచ్చింది, ఆఫ్ చేసి పక్కన పెడతాం. ప్రెషర్ అనగని దాని లోపల బెల్లాన్ని కరగబెట్టుకుంటాం. ఇక్కడ పప్పు ఏ కప్పులో ఎత్తుకుంటానో అదే కప్పులో ఒకటిన్నర కప్పు బెల్లం ఇందులో వేసుకుంటాం. మూడు కప్పులు నీళ్ళలో ఎత్తుకుంటాం కదా, దాంట్లో మీద ఉండే అరకప్పు నీళ్ళని పోసి బెల్లంని కరగబెట్టుకుంటాం.
అమ్మో, బెల్లం కరిగితే చాలా బా పాగు వచ్చేది వద్దు కదా.
పాగుపదం వచ్చేది ఏమి వద్దు, పాగు కరిగితే చాలు. బెల్లం కరిగింది, దీన్ని ఫిల్టర్ చేసి పెట్టుకుంటాం. అది ఉన్ని ఇక్కడ పది జీడిపప్పు ఉంది, దాన్ని నెయ్యిలో వేయించుకుంటాం. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో జీడిపప్పు వేసి వేయించుకుంటాం. కుక్కర్ స్టీమ్ అణిగింది, ఓపెన్ చేసి పప్పు ఉడికిందా చూస్తాం. పప్పు ఈలాగా ఉడికితే చాలు. ఇది పక్కన ఉన్ని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఎత్తిపెట్టిన నెయ్యిలో రెండు టేబుల్ స్పూన్ వేసి దానిలో అరకప్పు రవ్వ వేసి వేయించుకుంటాం.
రవ్వ బాగా వేగింది. ఇందులో మనము ముందే ఉడకపెట్టిన పప్పుని పోసి కలిపి మూత పెట్టి ఒక నిమిషం సిమ్లో పెట్టి ఉడకబెడతాం.
ఉడకపెడతామా?
ఇప్పుడు ఒక నిమిషం అయ్యింది. ఓపెన్ చేసి చూస్తాం. చూడండి, రవ్వను పప్పు బాగా కలిసి ఉడికింది. ఈ స్టేజ్లో కరగపెట్టిన బెల్లాన్ని పోసి బాగా కలిపి ఉడుస్తాం. దాంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడ ఉప్పు, అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసి కలుపుకుంటాం.
గడ్డలు కట్టకుండా కలపండి, ఇది కొంచెం ఓపిగ్గా.
అవును, బాగా హల్వా పదానికి వచ్చును. మీరు నెయ్యిని ఇప్పుడు కొంచెం తర్వాత కొంచెం వేసుకోవచ్చు.
చాలా సింపుల్ అయిన స్వీట్ అండి ఇది.
అవును, అయితే మంచి టేస్ట్గా ఉన్ను. చూడండి, మంచి హల్వా పదాన ఉంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టే జీడిపప్పు మిగతా ఉండే నెయ్యిని పోసి కలిపి దించితే ఉక్కర రెడీ. ట్రెడిషనల్ అయిన ఈ స్వీటు ప్రమాదంగా ఉన్ను. ఉక్కర అయినా సరే, చక్కెర పొంగలి అయినా సరే, మీరు పాగు బెల్లం యూస్ చేస్తే చాలా టేస్ట్ బాగా ఉన్ను. సింపుల్గాను టేస్ట్లో యా విధంగానూ తక్కువ లేని చెట్టినాడు ఉక్కార రెడీ అయిందండి. ఇదే లెవెల్లో మీరు చేసి చూసి ఎలా ఉందని చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదే విధంగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.
Thank you.